హాయ్ అండి, welcome to saisirifashions. ఈరోజు మేము విజయవాడ వెళ్ళామండి మిషన్ తీసుకురావడానికి అని చెప్పి. లాస్ట్ టైం ఒక మిషన్ తీసుకున్నాం కదండి, షీలా మిషను. నేను మా వారు ఈసారి వెళ్ళామన్నమాట. ఎందుకంటే అప్పుడు ఆ మిషన్ తీసుకుంటాకి వెళ్ళినప్పుడు ఆ విజిటింగ్ కార్డు డీటెయిల్స్ అన్నీ తెలుసుకుని వచ్చాము. ఎప్పటికైనా సరే జాక్ మిషన్ తీసుకోవాలనేది ఒక కలగా ఉందండి. అంటే కల అంటే ఓ తప్పించిపోవటం అని కాదు, ఫాస్ట్గా వర్క్ అవుతుందనే ఉద్దేశంతో తీసుకుంటే అదే కొందాము, మోటార్కు పెట్టి కొనటం ఎందుకు అంటే మోటార్ మిషను మళ్ళీ జిగ్జాగ్ మిషన్ ఇట్లా అన్నీ కాకుండా ముందుగా ఈ మిషన్ తీసేసుకుంటే ఆ తర్వాత జిగ్జాగ్ మిషన్ అయినా తీసుకోవచ్చు అనే ఉద్దేశంతో వెళ్ళాం అనమాట. షాప్లో అన్ని రకాల అన్ని కంపెనీల మిషన్లు ఉన్నాయండి. జాక్లోనే ఇంకొంచెం ఫాస్ట్, 5000 ఫాస్ట్ అంట ఈ మిషన్ తీసుకున్నాం. ఇప్పటి వరకు అయితే అసలు నాకు మోటార్ మీద కుట్టే అలవాటు కూడా లేదండి. ఓన్లీ నార్మల్ మిషనే. మీరు చూస్తూనే ఉండి ఉంటారు కదా నా వీడియోస్లో, నార్మల్ మిషనే. కానీ అసలు ఒక అడ్వెంచర్ అని అయినా చెప్పొచ్చు. ఇదిగోండి ఇట్లా ఈ రెండు ప్యాకింగ్ చేసి తీసుకొచ్చామండి. మేము తీసుకొచ్చిన 2 రోజులకి ఒక అబ్బాయి వచ్చాడనమాట, అంటే వర్క్ టెక్నీషియన్ అనమాట. ఇదిగోండి ఇలా స్టాండ్ వచ్చి ఒక బాక్సు, పైన మిషన్ వచ్చి ఒక బాక్సు, ఇలా బాక్సెస్గా ఇచ్చారు. అక్కడే ఫిట్ చేసి ఇస్తామన్నారు. కానీ మేము విజయవాడ నుంచి మా మచిలీపట్నం తెచ్చుకోవడానికి 1.5 అవర్ అట్లా పడుతుంది కాబట్టి ఎలా అయినా సరే కొంచెం కదిలిపోద్దేమో, సెన్సార్లు ఉంటాయి అని అంటున్నారు కదా, ఏదైనా ప్రాబ్లం అవుద్దనే ఉద్దేశంతో మేము టెక్నీషియన్ని ఇంటికి పిలిపించుకున్నామండి. ఇంటికి వచ్చాక బిగించారనమాట. ఇదిగోండి ఒక స్టాండ్ బిగించడం అయితే అయిపోయింది. స్టాండ్కి బాటమ్ పార్ట్ ఇది, టాప్ పార్ట్ అనేది తుడుస్తున్నారు అనమాట. అది కూడా క్లీన్గా ట్యాంక్ అదంతా క్లీన్ అదంతా ఫిట్ చేసేసిన తర్వాత ఒకసారి చూపిస్తాను. ఈ విషయాన్ని మీతో ఎందుకు షేర్ చేస్తున్నాను అంటే నేను ఎప్పటి నుండో తీసుకోవాలని అని అనుకుంటున్నాను. జాక్ 4 అప్పటి నుండి అనుకుంటున్నాను. ఆ మిషన్ అయితే నేను తీసుకోగలనా లేదా, అసలు లైఫ్లో అంత ఎక్కువ కాస్ట్ పెట్టి 20,000 పైనే కదా, ఎక్కువ పెట్టి మనం తీసుకోగలమా లేదా అనే ఉద్దేశం అండి. కానీ మా వారు మాత్రం డేర్ చేశారు, ఏం పర్లేదు నువ్వు తీసుకోగలుగుతావు, కుట్టగలుగుతావు, మెయింటెనెన్స్ చేయగలుగుతావు, తీసుకోమని నిజంగానే ఎంకరేజ్ చేశారండి. అసలు నేను మిషన్ నేర్చుకోవటం, ఫ్యాషన్ డిజైనింగ్ నేర్చుకోవటం అంతా మా వారి యొక్క సంకల్పమే. నేర్చుకో, నీకు ఇంట్రెస్ట్ ఉంది కదా అని. ఇప్పుడు అంతే ఇంట్రెస్ట్తో మా వారు ఈ మిషన్ కొనిపెట్టారండి. దీనికి న్యాయం చేయాలి, తీసుకున్న <laughs> డబ్బులు కూడా న్యాయం చేయాలని అనుకుంటున్నాను. అయితే మీ అందరి యొక్క బ్లెస్సింగ్స్ కూడా నాకు కావాలని కోరుకుంటున్నానండి. దీంతో స్టిచ్చింగ్ చేస్తూ మీతో వీడియోస్ని షేర్ చేస్తూ ఉంటాను.